ప్రియులారా, ఈరోజు యేసయ్య మనకి ఒక పక్షిరాజు గురించి హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రియులారా, గమనించండి. పక్షిరాజు కొత్త జీవితము జీవించాలంటే అది ఏం చేస్తుందంటే, తన పాత రోత ఈకలన్నీ తన చేతులతోటే తన కాళ్ళతోటే అది పెరికి వేసుకుంటూ ఉంటుంది ప్రియులారా, కొత్తగా రావాలని. ప్రియులారా, ఆ ఈకలన్నీ తన కాళ్ళతోటి పెరికి వేసుకుంటూ ఉంటుంది. ఆ కాళ్ళకున్న గోర్లన్నీ తన కాళ్ళతోటి పెరికి వేసుకుంటూ ఉంటుంది. తనకున్న ముక్కును కూడా ప్రియులారా బండకేసి బాదుకొని ముక్కును రాళ్ళగొట్టుకుంటుంది. రక్తము కారంత మటుకు కూడా తన పాత రోత జీవితాన్ని తీసేయాలని ఆ ఈకలు మొత్తం తీసేసి ఒక బండ సందులోనికి వెళ్ళి అది మూలుగుతూ ఉంటుంది ప్రియులారా. మూలిగి మూలిగి మూలిగిన తర్వాత దానికి మళ్ళీ క్రొత్త ముక్కు వచ్చిద్ది, కొత్త కాళ్ళు వస్తాయి, కొత్త ఈకలు వస్తాయి. అప్పుడు ప్రియులారా అది పైకి పైకి ఎగురుతూ ఉంటుంది. అలాగనే మన జీవితంలో ఉన్న ఆ పాత రోత జీవితాన్ని యేసయ్య రక్తముతో కడుక్కొని శుద్ధి చేసుకొని పక్షిరాజు వలె పైకి పైకి ఎగరాల మనము.